ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే సరస్వతమ ఓం నమ శివాయ శివాయ గురవే నమో అద్రామ్ దేయ క్రీంకృష్ణయోవిందాయ గోపీచనవల్భాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తిం మహ్యం మేదాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వాహ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ చీపరాంబికాయ నమో నమ గాయత్రీపరాంబియ నమ శ్రీ బగ్లాముఖిదేవ్యే నమో హ్రీం భగ్లామక్కి దేవి ఏ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క గ్రహస్థితి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజునంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే జన్మజాతకం ప్రకారంగా మీ యొక్క గురుబలం పెరగాలి అంటే కనుక ఎటువంటి ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి ఏ దేవత ఆరాధన అంతా కూడా యొక్క ఉంటుంది బృహస్పతి అనగడం వల్ల ఏ యొక్క సిద్ధులంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది అంటే ఏ కార్యాలంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధాన బృహస్పతి గురించి చెప్పుకోవాలి అంటే కనుక బృహస్పతి గ్రహం అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంటేనే గురు కటాక్షం ఇచ్చేవారుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గురుగ్రహానికంతా కూడా ప్రధానంగా ఒక అంగీరస మహాముని యొక్క కుమారుడిగా చెప్పడం జరుగుతుంది అంగీరసుడు అని చెప్పేసి అనడం ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గురుకటాక్షం వల్లనే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గురుబలం పెరగాలి అంటే ఇంకా జన్మజాతకంలో బృహస్పతి అంతా కూడా శుభమైన స్థానంలో యోగకరంగా ఉండాలి ప్రధానంగా ఎవరి జాతక రీత్య అయితే కనుక లగ్నస్థితిగా ఉంటే కనుక లగ్నంలో బృహస్పతి ఉంటే కనుక రాజు యొక్క కారణంగా మారడం జరుగుతుంది లక్ష దోషాలు పోతాయి అంటారు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనుగ్రహం వల్లే సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడన్నా సంతాన యోగం సంతాన యోగము వంశాభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా శాస్త్ర విద్యకి ప్రధానంగా చూసుకుంటే వేద పండితుడు కావాలన్నా పాండిత్యం కలగాలి అన్నా సకల శాస్త్ర విషాదుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా చూసుకుంటే సకల శాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది దేవతల యొక్క గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే రాజయోగం సిద్ధిస్తుంది బృహస్పతి అనుగ్రహం వల్ల ప్రాప్తి కలుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది గజకేసరి యోగం అంతా కూడా యోగం అని చెప్తారు బృహస్పతి చంద్రుడు కలియుకతోటి శుభగ్రహాల్లో ఉంటే కనుక గజకేశరి యోగం అని సిద్ధిస్తూ ఉంటుంది ప్రధానంగా గురుబలం పెరగాలి అంటే కనుక ఏ యొక్క గ్రహస్థితికి అంతా కూడా అనుకూలత ఉండాలి బృహస్పతి అంతా కూడా ఏ ఉంటే అనుకూలత ఉంటుంది ఏ దేవత ఆరాధన చేసుకుంటే శీఘ్రంగా గురుబలం పెరిగి వివాహాది శుభకార్యాలు జరుగుతాయి గృహయోగం కలుగుతుంది వాహన యోగం కలుగుతుంది యోగం కలుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది మరియు వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ రాజకీయంగా కానీ గురుబలం పెరగడం వల్ల ఎటువంటి కార్యసిద్ధి కలుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది బృహస్పతి అనుగ్రహం వల్లనే సకల కార్యసిద్ధి కలుగుతుంది బృహస్పతి అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది బృహస్పతికి అంతా కూడా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు లగ్న చక్రం నుంచి సప్తమ స్థానాన్ని వీక్షణ చేస్తూ ఉంటారు పంచమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు నవమ స్థానాన్ని అంతా కూడా వీక్షణ చేస్తూ ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్లనే కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా వృత్తిలో వ్యాపారంలో ఉద్యోగంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి మీకు గౌరవ ప్రతిష్టలు కలగడానికి కీర్తి ప్రతిష్టలు కలిగించడానికి రాజ్యయోగం కలిసి రావడానికి ఆకస్మిక ధనలాభం కలగడానికి ఇంత కూడా బృహస్పతి యొక్క రగుడిగా ఉండాలి ప్రధానంగా ప్రతి ముహూర్త భాగంలో కూడా గురుబలం అనేది శ్రేష్టంగా ఉండాలి ఈ యొక్క లగ్న అష్టమ శుద్ధి అని చూసుకుంటారు పంచమ శుద్ధి చూసుకుంటారు దశమ శుద్ధి చూసుకుంటారు దాంతోపాటు బృహస్పతికి కూడా ప్రాపగ్రహాలతో పాటు కలిసి ఉండకూడదు యువతి కానీ కలియక కానీ దృష్టి కానీ ఉండకూడదు అని చెప్పేసి అంటారు ముహూర్త భాగంలో ఇదంతా కూడా వస్తుంది ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే బృహస్పతి అత్యంత కీలకంగా చెప్పడం జరుగుతుంది గురుబలమై శ్రేష్ఠంగా చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాలకి బృహయోగాలకి సంపదకి ఐశ్వర్యానికి మహాలక్ష్మి కటాక్షానికి గురు కటాక్షానికి అంతా కూడా ఈ యొక్క బృహస్పతి కారణంగా చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి జన్మజాతకం ప్రకారంగా బృహస్పతి ఏ యొక్క స్థానాల్లో ఉంటే ఏ రంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం కోసం ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా బగలాముఖి దేవి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది దత్తాత్రేయ స్వామి వారి నామస్మరణ మాత్రం చేతిని గురుబలం పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా గురుచరిత్ర పారణ అంటే దత్తాత్రేయ చరిత్ర పారణ అంతా కూడా తరచుగా చేసిన వాళ్ళకి మంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన కూడా యోగకరంగా ఉంటుంది తులసిమ్మాలతోటి నిత్యం ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల రాధాకృష్ణ ఆరాధన దేవాలయంలో అంతా కూడా ఆరాధన చేయడం వల్ల విశేషమైన గురుబలం పెరగడానికి ఈ యొక్క రుక్మి కళ్యాణం చేయించుకోవడం వల్లకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగంలో ఎవరైతే నిత్యం చేస్తుంటారో గురుబలం పెరిగి జాతక ఇత్య శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి అతిశీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా శనగల మాలనంతా కూడా దత్తాత్రేయ వారి మెడలో అంతా కూడా హారంగా చేసి మాలలాగా చేసి రంగు వస్త్రాలతోటి విశేషంగా స్వామివారి పూజ చేయడం అరటి పండ్లని ఈ శనగలంతా కూడా నివేదన చేయడం వల్ల గురుకటాక్షం పెరుగుతుంది ఆంజనేయ వారిని అంతా కూడా విశేషంగా మూలమంత్రంతో అర్చించి వే వేద మంత్రాలతో అర్చించిన తర్వాత మన్య సూక్త పారాయణం చేయించి తమలపాక్ పూజ చేసిన తర్వాత అరటి పండ్లని చక్కరికై అనే అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదం చేయడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది గురుబలం పెరుగుతుంది అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి తద్వారా గురు కటాక్షం పెరుగుతుంది మకర రాశి మకర లగ్న జాతకులకి జాతకంలో మీ జాతకం తెలిసి ఉంటే కనుక మకర లగ్నాన్ని చూసుకోండి లేదు జాతకం తెలిసి ఉంటే కనుక ఏ లగ్నమైందో ఆ లగ్నాన్ని చూసుకోండి లేదు జాతకం తెలియకపోతే రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి మకర లగ్నం మకర రాశి జాతకులకు ప్రధానంగా చూసుకుంటే జాతకరీత్యా గురుబలం పెరగడానికి ఎటువంటి పరిష్కారాన్ని ఆచరించాలి వివాహాది శుభకార్యాలు జరగడా గురుబలం ఉండాలి సత్సంతాన యోగం కలగాలన్నా గురుబలం ఉండాలి జాతకరీత్యా గృహయోగం కానీ ప్రధానంగా భూసంపద సిద్ధించాలి స్థిరాస్తి కలిసి రావాలన్నా కానీ గురుబలం ఉండాలి జాతకరీత్యా గురువు అంతా కూడా లక్ష దోషాలు పోగొడతారని చెప్పేసి అంటూ ఉంటారు ప్రధానంగా బృహస్పతి గ్రహం అంతా కూడా దేవతలకంతా కూడా గురువుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మంత్రసిద్ధి కలగాలన్నా గురుబలం ఉండాలి ప్రధానంగా సంఘల్లో గౌరవం పెరగాలన్న దైవ చింతన దైవతారాధన చేయాలన్నా భగవత్ ఆరాధన చేయాలన్నా అమ్మవారి కరుణా కటాక్షాలు కలగాలన్నా గురుబలం ఉండాలి ఎవరైతే కనుక మహాలక్ష్మి ఆరాధన తరచుగా తామరపులతో చేస్తుంటారో మీకంతా కూడా జాతక ఇచ్చ గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్వామివారి ఆరాధన విశేషంగా చేస్తూ ఉండాలి విశేషంగా దత్తాత్రేయ కవచం తరచుగా పారాయణం చేస్తూ ఉండడం ప్రధానంగా దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా ప్రవచనంలాగా వింటూ ఉండరు విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది దత్తాత్రేయ స్వామివారి ఆరాధనలో భాగంగా దత్తాత్రేయాయ స్మరణ మాత్రమైన సంతుట మహానామా జపాని ఆచరించిన వాళ్ళకి గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది గురువారం గురుహోరలో అంతా కూడా శనగలు మరియు అరటి పండ్లు పసుపు రంగు వస్త్రము మరియు ఈ యొక్క కానస్త పండు అంతా కూడా బ్రాహ్మణోత్వం కంతా కూడా మహావిష్ణువు స్వరూపంగా భావించి గురువారం గురుహోరలో అంతా కూడా దక్షిణ సహితంగా తరచుగా ఐదు వారాల దాకా మీరంతా కూడా గురుబలం పెరగడానికి జాతకరీత్యా గురుకటాక్ష ఇత్యర్థం బృహస్పతి గ్రహ దేవత ప్రీత్యర్థం దత్తాత్రేయ స్వామి దేవత ప్రీత్యర్థం అనే సంకల్పంతో మహావిష్ణువు స్వరూపాయ బ్రాహ్మణాయ అనే సంకల్పంతో ఈ యొక్క దక్షిణ సహితంగా ఈ యొక్క బ్రాహ్మణోత్వం అంతా కూడా నారాయణ స్వరూపంగా ఉంటారు కావున మీరంతా కూడా జపము హోమాది కార్యక్రమాన్ని ఆచరించిన తర్వాత ఈ యొక్క దానమంతా కూడా చేయించడం తర్వాత మీకంతా కూడా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ స్వామి వారికి శనగల మాలనంతా కూడా సమర్పిస్తుండడం ప్రధానంగా గోమాతకంతా కూడా ఈ యొక్క పచ్చిక తిలకపిండి గ్రాసం అరటి పండ్లంతా కూడా పెడుతుండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా రొప్పిణి కళ్యాణమంతా కూడా దేవతా కళ్యాణం అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా రోహిణి నక్షత్రం వేలలో అంతా కూడా ఈ యొక్క రుక్మిణీ కళ్యాణం అంతా కూడా తరచుగా చేస్తూ ఉండడం వల్ల దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క రుక్మిణీ కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల విశేషమైన ప్రియప్రాప్తితోటి గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంగంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేసుకోవడం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా వివిధ వ్యాపార రంగంలో కూడా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది రాజకీయంగా కూడా బతుకుబడి పెరగడానికి గురుబలం ఉండాలి రాజయోగం కలిసి రావాలి అంటే గురుబలం కావాలి ప్రధానంగా ధనాకర్షణ జన ఆకర్షణ పెరగాలన్న గురుబలం ఉండాలి జాతకరీత్యా ప్రధానంగా బగలాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామల హోమాది కరితలు ఈ యొక్క కమలాత్మక దేవిగా రథం చేసిన వాళ్ళకి విశేషమైన గురుకటాక్షం కలుగుతూ ఉంటుంది ప్రధానంగా మేధా దక్షిణామూర్తి స్వామివారి ప్రీతికరంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి కూడా విశేషమైన గురుకటాక్షం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కార్యసిద్ధి కార్యజయం కలగడానికి ఆస్కారం ఉంటుంది లగ్న చక్రం ప్రకారంగా లగ్నము పంచమ స్థానము నవమస్థానము దశమస్థానం బృహస్పతికి యొక్క ఉంటుంది మీకంతా కూడా మకర రాశి మకర లగ్న జాతకుడికి అంతా కూడా బృహస్పతి రాజయోగ కారకుడిగా ఉన్న మీకంతా కూడా సప్తమంలో బృహస్పతి ఉచ్చస్థానాన్ని ఉంటే కనుక రాజయోగంగా ఉంటుంది జాతకరీత్యా మీకంతా కూడా అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతికి ప్రీతికరంగా జపము ఆది కార్యక్రమాలు ఆచరించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్ర నమ గోచార గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గోచార రీత్యా విశ్లేషణ చేస్తున్నాము ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గురుబలం పెరగడానికి జాతకరీత్యా ప్రధానంగా చూసుకోవాల్సి ఉంటుంది జాతకరీత్యా గురుబలం పెరగాలి అంటే కనుక జన్మలగ్న శాతం అంతా కూడా మీ జాతకమే ప్రధానంగా ఉంటుంది జాతకం జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకరీత్యా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి గ్రహస్థితి ఏ రకంగా ఉంది ఏ దశ నడుస్తుంది రత్నశాస్త్ర ప్రకారంగా దత్తనాడి ప్రకారంగా గురుకటాక్షం వల్ల మీకంతా కూడా ఈ యొక్క దత్తానాడి ప్రకారంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన పుణ్యప్రాప్తితో మీకంతా కూడా కార్యసిద్ధి కార్య జయం కలగడానికి కమలాత్మిక శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతికృతులు దత్తాత్రేయ మూలమంత సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం వాళ్ళకి గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది రాజకీయంగా ఉన్నతమైన పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ధన కటాక్షన్ లభిస్తూ ఉంటుంది ప్రధానంగా వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి కూడా విశేషమైన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది గురుబలమే శ్రేష్టంగా ఉండాలి జాతకరిత్యా ప్రధానంగా సకల కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహది శుభకార్యాలు జరగాలన్నా గురుబలం ఉండాలి జాతకీత్యా వివాహది శుభకార్యాలు జరగాలంటే గురుబలం ఉంటే కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహ శుభకార్యాల కోసం మీ అంతా కూడా విశ్లేషణ చేసుకుని పరిష్కారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బగలాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాతికృతులు దేవి శాంతి హుమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జాతకరిత్య ఉన్న సకల గ్రహదోష నివారణ అంతా కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమా ద్రామ్ దత్తాత్రేయ